హలో అండి, నమస్తే. చిన్నప్పుడు కానీ లేదా ఇలా కొద్దిగా ఏజ్ అనేది పెరుగుతున్నప్పుడు మనకి తెల్ల వెంట్రుకలు అనేవి స్టార్ట్ అవుతాయండి. ఐదు రూపాయలు ఖర్చు పెడితే చాలండి, మన తెల్ల వెంట్రుకలు అనేవి పూర్తిగా నల్లగా మారిపోతాయి. ఇలా మనము తక్కువగా తెల్ల వెంట్రుకలు ఉన్నప్పుడే స్టార్ట్ చేసామనుకోండి, అసలుకి తెల్ల వెంట్రుకలు అనేవి మనకి ఎంత ఏజ్ పెరిగినా కూడా అస్సలకే కనిపించవండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పాటు విత్ ప్రూఫ్స్తో సహా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతేకాకుండా ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ముందుగా ఒక గిన్నెని తీసుకున్నానండి. ఆ గిన్నెలో మీరు ఏ టీ పొడి వాడతారో ఆ టీ పొడిని వేసుకోండి. నేను ఇక్కడ జెమిని టీ పొడిని యూజ్ చేస్తున్నానండి. అలాగే మెంతు పొడిని కూడా తీసుకోవాలి. వీటికి కావాల్సినవి ఓన్లీ రెండేనండి, మనకి టీ పౌడర్ అలాగే మెంతులు. ఇక్కడ ఒక్క స్పూన్ మనం టీ పౌడర్ని వాడితే టూ టీ స్పూన్స్ వరకు ఇలా నిండుగా మెంతులను యూజ్ చేయాలి. మీ ఇంట్లో మెంతి పొడి డైరెక్ట్గా గ్రైండ్ చేసింది ఉంటే ఈ టీ పౌడర్లో కలిపేసేయండి. లేదా చాలామందికి మెంతులు అనేది తెలవటానికి ఇక్కడ అలాగే టూ టీ స్పూన్స్ వరకు మనము ఎక్కువ క్వాంటిటీ తీసుకోవడానికి మెజర్మెంట్ అనేది చూపించానండి. వీటిని మిక్సీలో వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ రెండింటిని కలపకుండా ఒకటి మాత్రమే మనం మెంతులను వేసుకొని మిక్సీ పట్టుకున్నాక ఈ టీ పౌడర్లో కలిపేసి వీటిని స్పూన్తో ఇలా రెండింటిని బాగా మిక్స్ చేయండి. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ని కానీ లేదా ఇలాంటి చిన్న కడాయిని పెట్టేసుకొని మనము రెండింటిని మిక్స్ చేసుకున్న టీ పౌడర్ మెంతి పొడి ఉంది కదా, వీటిని మనము కడాయిలో వేసుకున్నాక స్పూన్ తీసుకొని అటు ఇటు తిప్పుతూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
ఈ
ఇది పూర్తిగా కలర్లోకి వచ్చేంత వరకు టైం పడుతుందండి. మీరు ఎక్కువ మంటను కాకుండా ఇలా సన్నని మంట పైననే మనం రెండింటిని వేయించుకోవాలి. ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి కలర్ అనేది చేంజ్ అవుతుంది. దీనికి కరెక్ట్గా టెన్ మినిట్స్ పాటు పడుతుందండి. నాకైతే ఇక్కడ టెన్ టు లెవెన్ మినిట్స్ మాత్రం పట్టింది. మీరు సన్నని మంట పైన ఇది పూర్తిగా బ్లాక్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిన తర్వాతనే స్టవ్ని ఆఫ్ చేసుకోండి. ఇక్కడ మెంతులు టీ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి hair గ్రోత్తో పాటు వైట్ హెయిర్స్ అనేవి రాకుండా చూస్తుంది. ఈ పౌడర్ అనేది పూర్తిగా చల్లారనివ్వాలండి. చూసారు కదండి, ఈ కలర్ అనేది ఇలా బ్లాక్లోకి వచ్చేస్తుంది. టీ డికాషన్ కూడా చాలామంది hair గ్రోత్కి యూజ్ చేస్తారండి. మెంతులను కూడా యూజ్ చేసామనుకోండి, మనకి hair అనేది నల్లగా అవ్వటానికి చాలా సహాయపడుతుంది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మీరు డైరెక్ట్గా పెట్టుకోకుండా ఒక మిక్సీ జారులో వేసుకొని సన్నని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీలో వేసుకున్నాక మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే మనకి ఈ మెంతి పొడి అనేది రెడీ అయిపోతుంది.
చూసారు కదండి, మీరు ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పాడవుతుంది అనే సందేహం అస్సలకే ఉండదండి. ఎన్ని నెలలైనా కూడా మనం స్టోర్ చేసుకోవడానికి వీలవుతుంది. దీంట్లో ఎలాంటి లిక్విడ్లు, కెమికల్స్ యూజ్ చేయలేం కాబట్టి, వాటర్ని కూడా కలపలేం కాబట్టి మనం ఎన్ని సంవత్సరాలైనా యూజ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇలా ఈ రెండింటిని ఒకేసారి మనం ప్రిపేర్ చేసుకొని కొన్ని నెలల పాటు కూడా యూజ్ చేసుకోవచ్చు. సన్నని పొడిలాగా మిక్సీ పట్టుకున్నాక వీటిని మనము ఎప్పుడైతే hair కి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ టైంలో ఒక స్పూన్ కానీ, hair ని బట్టి తీసుకోవాలండి. లాంగ్ hair అయితే టూ త్రీ స్పూన్స్, మామూలు hair అయితే one and half teaspoon అయితే సరిపోతుంది. నాదైతే మామూలు hair కాబట్టి నేను one and half teaspoon వరకు మాత్రమే ఈ పొడిని తీసుకుంటున్నానండి. ఇలా గిన్నెలోకి వేసుకొని తర్వాత మీరు ఏదైనా గాజు సీసాలో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎంత కావాలనో అంత మాత్రమే తీసుకోవాలండి. మిగతాదంతా కూడా నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు hair కి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను కొద్దిగా మాత్రమే తీసుకుంటున్నానండి. దీంట్లో మనము ప్రతిరోజు hair కి వాడే ఆయిల్ ఉంటుంది కదండి, మీరు ఏ ఆయిల్ అయినా వాడండి. నేను వాడేది అయితే పారాషూట్ ఆయిల్ అండి. ఈ ఆయిల్ని కొద్దిగా దీంట్లో వేసుకొని ఆయిల్ అంతా కూడా అప్లై చేసి ఎక్కడైతే వైట్ hair ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో ఇలా చేత్తో అప్లై చేశానండి. తర్వాత మిగిలిందంతా కూడా లోపటి భాగాన hair మొత్తానికి కూడా పెట్టేశాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి hair గ్రోత్ కానీ. నా hair చూసారు కదండి, పూర్తిగా అయితే వైట్ హెయిర్స్ లేవు, అక్కడక్కడ hair అనేది స్టార్ట్ అవుతుంది వైట్ hair. ఇలా కొద్దిగా ఉన్నప్పుడే మనము వైట్ hair ఉన్నప్పుడే స్టార్ట్ చేసామనుకోండి, మనకి ఈ వైట్ hair అనేది కూడా పూర్తిగా కనిపించదు. పూర్తిగా తెల్లబడిన తర్వాత మనము ఎంత కష్టపడ్డా కూడా మళ్ళీ వాటిని నల్లగా చేయలేమండి. ఇలా కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుంది అన్నప్పుడే మనము వైట్ hair ని బ్లాక్ hair లోకి మార్చుకోవచ్చు. చాలామందికి కొంచెం ఏజ్ ఎక్కువగా వచ్చిన వాళ్ళకైతే పూర్తిగా వైట్ hair వస్తుంది కదండి, వాళ్ళకైతే ఎంత తెల్లబడిన hair అయినా సరేనండి, మనము ఇంట్లో ఫైవ్ రూపీస్ ఖర్చు పెడితే చాలు, ఆ hair కూడా పూర్తిగా నల్లబడిపోతుంది. అది కూడా మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఈ ఆకుకూరను గుర్తుపట్టారా అండి? ఈ ఆకుకూర అందరికీ తెలిసిందేనండి, ప్రతిరోజు వండుకొని తింటాం కూడా. ఆకుకూరలో కూడా చాలా ఎక్కువగా ఇష్టపడేది కూడా పాలకూరనేనండి. ఈ ఆకుకూర చూసారు కదండి, మీకు పాలకూర అనేది ప్రతి ఒక్కరికి కూడా అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో నేను ఇంతకుముందు తీసింది పది రూపాయల కట్టెనండి. దాంట్లో కొద్దిగా మాత్రమే ఈ ఆకుకూరను తీసుకున్నాను. ఈ ఆకుకూరలో కొద్దిగా గడ్డి అది ఇది ఉంటుంది కదండి, దాన్ని అంతా కూడా వేరు చేయండి. ఓన్లీ పాలకూరను మాత్రమే తీసుకోండి. అంతేకాకుండా ఇలాంటి పండు టాకులు ఉంటాయి కదా, వాటిని కూడా వేరు చేసేయండి. సీజర్ని కానీ నైఫ్ని తీసుకొని వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మనకి ఎంత చిన్నగా అవైలబుల్గా ఉంటే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. పాలకూర కాడలు ఉంటాయి కదండి, దాన్ని సపరేట్ చేయాల్సిన పని లేదు. వాటిని కూడా ఇలా కట్ చేసి మనము సన్నగా కట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసుకోండి. పాలకూరలో ఆల్రెడీ వాటర్ ఉంటాయండి, మీకు తెలుసు కదా. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ వేయాల్సిన పని లేదు. ఒకవేళ గ్రైండ్ అవుతలేదు అనుకున్నప్పుడే ఒక టూ టీ స్పూన్స్ వరకు వాటర్ని వేసి ఇలా ఆకుకూరని అనేది గ్రైండ్ పట్టుకోవాలి. చూసారు కదండి, పాలకూరను నేనైతే కొద్దిగా క్వాంటిటీలోనే తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఎప్పటంటే అప్పుడు అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మనము ఫ్రెష్గా ఇలా మిక్సీ పట్టుకొని hair కి పెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, దీన్ని ఇప్పుడు సపరేట్ చేయాలి అంటే మనము టీ వడపోసే జాలీలో ఈ గ్రైండ్ పట్టిన పాలకూరను వేసేసి దాంట్లో వచ్చే ఆకు రసాన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ రసాన్ని కొద్దిగా కూడా వేస్ట్ చేయకండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని అయితే మీకు ఇస్తుంది. నేను విత్ ప్రూఫ్తో కూడా చూపిస్తాను. ఇలా మనము స్పూన్తో గట్టిగా అనేసామనుకోండి, ఈ టీ వడపోసే జాలి నుంచి మనకి రసం అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఈ రసాన్ని కూడా మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులకు వాడినా కూడా పాడవకుండా ఉంటుంది. కానీ ఇలా ఫ్రెష్గా రసాన్ని అప్పటికప్పుడు తీసారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనకి వెంటనే వస్తుందండి. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న దానికి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న దానికి తేడా ఉంటుంది కదా. ఇలా వెంటనే తయారు చేసుకొని hair కి అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కానీ, టైం ఎక్కువగా ఉంటే హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉండేసి తర్వాత మనము షాంపూతో హెడ్ బాత్ చేసుకున్నాం అనుకోండి, రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనబడుతుంది. అయితే మనకి ఈ రసం అనేది ఇంత అవసరం లేదు కదండి. hair అనేది చిన్నగా ఉంది కాబట్టి నేను కొద్దిగా మాత్రమే తీసుకొని, మీరు కావాలంటే దీంట్లో అలోవెరాను కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ hair కి వాడే ఆయిల్ ఉంటుంది కదండి, పారాషూట్ ఆయిల్ని తీసుకొని ఒక టూ టీ స్పూన్స్ వరకు దీంట్లో కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రెండు పూర్తిగా కలిసిన తర్వాతనే మనము hair కి పెట్టుకోవాలి. అప్పుడే రిజల్ట్ అనేది మనకి ఖచ్చితంగా కనబడుతుంది. చాలామందికి వెంటనే రిజల్ట్ రావాలన్న వారు ఈ టిప్ని ఫాలో అవ్వండి. ముందుగా ప్రిపేర్ చేసిన టీ పౌడరు అలాగే మెంతుల పొడి ఉంది కదండి, అది కూడా రిజల్ట్ ఇస్తుంది, కానీ కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది. నేనైతే ఈ రెండిట్లో బాగా ఎక్కువగా యూజ్ చేసింది ఈ పాలకూర ఆకు రసమేనండి. నాకైతే రిజల్ట్ బాగా కనబడింది. నేను ఇంతకుముందు hair లో చూపించాను కదండి, నాకు అక్కడక్కడ మాత్రమే వైట్ hair వచ్చింది. ఇది చాలా వరకు అప్లై చేశాను, చాలా వరకు వైట్ hair అనేది రావడం తగ్గిపోయింది. వైట్ hair వచ్చినా కూడా అది కొద్ది కొద్దిగా నల్లబడటం కూడా మారిందండి. మీరు చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎంత hair ఉన్నా సరేనండి, వైట్ hair దానికి ఈ రసాన్ని అప్లై చేసి పెట్టుకున్నారనుకోండి, వీక్లో టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ పెట్టుకున్నారనుకోండి, రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. వైట్ hair అనేది ఎక్కువగా ఇలా తలకు ముందటి భాగంలో వచ్చిందండి. నేనైతే ఎక్కువగా ఇది అప్లై చేయటం వలన పూర్తిగా తగ్గిపోయింది, అక్కడక్కడ మాత్రమే కనిపిస్తుంది.
ఇలా hair అనేది ఎక్కువగా వచ్చినప్పుడు వైట్ hair కి అప్లై చేశారనుకోండి, అది రావటం అనేది పూర్తిగా మానేస్తుంది. తర్వాత మనకి బ్లాక్ hair అనేది రావటం స్టార్ట్ అవుతుంది. నూనెను అప్లై చేసిన ఈ ఆకు రసాన్ని ప్రతి దానికి మనము అప్లై చేయాలండి. hair ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ అక్కడ మొదల్లో అప్లై చేసామనుకోండి, వైట్ hair అనేది పూర్తిగా తగ్గిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇస్తుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను కూడా మీకు ప్రూఫ్ చూపిస్తానన్నాను కదా, అది కూడా చూపిస్తాను. ఎక్కడైతే వైట్ hair ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో కూడా మీరు పెట్టేసుకోవచ్చు. తర్వాత హెడ్ బాత్ అనేది ఖచ్చితంగా చేయాలండి. ఈ ఆకు రసంలో మనము ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయలేదు. ఓన్లీ పాలకూర ఆకు రసాన్ని, ఆయిల్ని మాత్రమే వేసాం కదండి. డైరెక్ట్గా మనము పాలకూరను వండుకొని తింటున్నామండి. ఇలా కడుపులోకి వెళ్ళినదే మనము ఓన్లీ పైన రాసుకోవడానికి అంత ఇబ్బంది అయితే ఏమీ ఉండదండి. ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయలేం కాబట్టి అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని అప్లై చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ కూడా యూజ్ చేయొచ్చండి. రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇది ఎక్కడి నుంచో చూడలేదండి, ఎక్కడ యూట్యూబ్లో కూడా చూసి మీకు పెట్టలేదు ఈ వీడియో. ఈ బుక్లో నుంచి ప్రతి ఒక్క చిట్కా కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసిందండి. ఇలాంటి చిట్కాలే నా వీడియోలో షేర్ చేశాను. అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ పనిచేసిన తర్వాతనే ఈ చిట్కాను కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. పాలకూర ఆకురసము, కొబ్బరి నూనెను కలిపి తలకు రాసుకుంటే తెల్ల వెంట్రుకలు అనేవి నల్లబడతాయి. తెల్ల వెంట్రుకలు అనేవి ఖచ్చితంగా నల్లబడి hair అనేది మనకి బాగా పెరుగుతుందండి. ఇక్కడ కెమికల్స్ని కూడా మనము ఏది యూజ్ చేయలేము. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇక్కడ ఉన్న బుక్లో మీకు చిట్కాలన్నీ కూడా ఖచ్చితంగా పనిచేసినవేనండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో చిట్కాల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. బయట ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మీరు నల్లబడటానికి ఎన్నో రకాలు యూజ్ చేస్తారు, కానీ ఇదొక్కటి మాత్రం యూజ్ చేయండి. అతి తక్కువ ఖర్చుతో తెల్ల వెంట్రుకలను మీరు త్వరలోనే నల్లగా మార్చుకోండి. ఈ subscribe Siri cooking and vlogs, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.